రేపే ఎంతో శక్తివంతమైన సంకష్టహర చతుర్థి, ఎంతో విశేషమైన రోజు. ఈరోజు స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకొని ఎవరైతే స్నానం చేస్తారో అలాంటి వారి దోషాలు పాపాలు ఆ నీటి ద్వారా తొలగిపోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. సకల శుభాలు కలుగుతాయి. ప్రతి మాసంలో బహుళపక్షంలో వచ్చే చవితి రోజు చంద్రోదయంతో చవితి తిథి ఉండే రోజున సంకష్టహర చతుర్థిగా జరుపుకుంటారు. ఈరోజు పూజ చేయలేని వారు ఈ ఒక్క మాటను సాయంత్రం 7 గంటల నుండి 10 గంటల లోపు 21 సార్లు తలుచుకుంటే చాలు. అలాంటి వారి కష్టాలన్నీ తీరి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మీరు చేపట్టే పనులలో ఆటంకాలు ఎదురవుతూ ఉంటే ఆ ఆటంకాలు తీరి పనులు దిగ్విజయంగా పూర్తవుతాయి. మరి ఎంతో శక్తివంతమైన ఈరోజు సాయంత్రం ఏ మాటను 21 సార్లు అనుకోవాలో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. సంకష్టహర చతుర్థి ప్రతి నెల వచ్చే మన గణపయ్య పండుగ. ఎంత చెట్టుకు అంత గాలి అని మన పెద్దలు అంటూ ఉంటారు. కష్టాలు ప్రతి ఒక్కరికి ఉంటాయి. డబ్బున్న వాళ్ళు, డబ్బు లేని వారు, స్త్రీలు, వృద్ధులు, పెద్దలు, పిల్లలు, ఇలా వారి స్థాయికి తగ్గట్టు ఏదో ఒక ఇబ్బంది ఉంటూనే ఉంటుంది. ఆ ఇబ్బందుల నుండి లేదా కష్టాల నుండి బయటపడడానికి మన శక్తియుక్తులు సరిపోనప్పుడు, భగవంతుని సాయం అవసరమైనప్పుడు పూజ చేయడం, వ్రతం చేయడం, నోములు చేయడం చేస్తూ ఉంటాం. తద్వారా ఆ భగవంతుని కృప మనకు లభిస్తుందన్న మానసిక సంతోషంతో మనం మన సమస్యల నుండి సులభంగా బయటపడతాం. ప్రతి నెల కూడా కష్టాలను పోగొట్టుకోవడం కోసం, మానసిక సంతోషం కోసం విఘ్నాధిపతిని పూజించడానికి ఎంతో ముఖ్యమైన రోజు ఈ సంకష్టహర చతుర్థి. మీరు చేసే పనులలో ఆటంకాలు తొలగడం కోసం, ఆర్థిక ఇబ్బందులు తొలగి ఐశ్వర్యం కలగడం కోసం, ఉద్యోగం రావాలన్నా, సంతానం కలగాలి అనుకున్నా, మంచి ఆరోగ్యం కావాలి అనుకున్నా, శత్రుబాధలు పోవాలి అన్నా, మంచి పదవులు దక్కాలి అనుకున్నా, ఇంట్లో సమస్యలు పోయి సంతోషం కలగాలి అన్నా, భార్యాభర్తల మధ్య గొడవలు పోయి సఖ్యత బాగుండాలి అనుకున్నా సంకష్టహర చతుర్థి ఎంతో దివ్యమైన రోజు. సంకష్టహర చతుర్థి రోజు సాయంకాలం చంద్రోదయ సమయం తర్వాత గణపతిని పూజించి చంద్రునికి అర్ఘ్యం ఇవ్వాలి.
సంకష్టహర వ్రతం ఆచరించి ఆ పార్వతీదేవి ఎంతో శుభ ఫలితాలను పొందినట్లు మన పురాణాలు చెబుతున్నాయి. అంతేకాదు, అగస్త్య మహర్షి సప్త సముద్రాలను అవపోసన పట్టడానికి శక్తినిచ్చింది కూడా ఈ వ్రతమే. ధర్మరాజు ఈ వ్రతాన్ని ఆచరించి యుద్ధంలో శత్రువులను సంహరించి రాజ్యాన్ని తిరిగి పొందగలిగాడు. అహల్యాదేవి శాపం నుండి విముక్తి పొందాక ఈ వ్రతాన్నే ఆచరించి తన భర్త అయిన గౌతమ మహర్షిని చేరుకోగలిగింది. ఆంజనేయుడు లంకానగరంలో సీతాదేవిని వెతుకుతూ ఈ వ్రతం చేస్తానని మొక్కుకొనగా అశోకవనంలో సీతాదేవిని చూడగలిగాడు. ఈరోజు గణపతిని పూజించిన వారికి ధర్మార్థ కామ మోక్షాలు తప్పక నెరవేరుతాయి. గణపతికి అత్యంత ప్రీతికరమైన రోజు సంకష్టహర చతుర్థి. దీనినే సంకటహర చతుర్థి అని కూడా పిలుస్తారు. సంకటహర చతుర్థి రోజు సాయంత్రం గణపతిని ప్రత్యేకంగా పూజిస్తే ఆయన అనుగ్రహం వల్ల ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుండి సులభంగా బయటపడవచ్చు. సాయంకాలం పూట మీ ఇంట్లో పూజాపీఠ మీద గణపతిని ఏర్పాటు చేసుకోండి. ఆ గణపతి దగ్గర ప్రమిదలో కొబ్బరి నూనెను పోసి 5 ఒత్తులు వేసి దీపం వెలిగించండి. తెల్లటి పూలతో గణపతికి పూజ చేస్తూ ఓం ఫాలచంద్రాయ నమః అనే నామాన్ని జపించండి. ఈ విధంగా 21 సార్లు జపించుకుంటూ తెల్లటి పుష్పాలతో గణపతికి పూజ చేయండి. ఆ తర్వాత ఎర్రటి పుష్పాలతో ఓం గణాధ్యక్షాయ నమః అని 21 సార్లు అనుకుంటూ పూజ చేయండి. మధ్య మధ్యలో గరికను గణపతికి సమర్పిస్తూ ఉండండి. పూజ చేసిన తర్వాత గణపతికి బెల్లం ముక్క, పాలు నైవేద్యంగా పెట్టండి. దాంట్లో కొంచెం యాలకుల పొడిని కలిపి నైవేద్యంగా పెట్టండి. ఆ తర్వాత హారతినివ్వండి. ప్రసాదాన్ని మీ ఇంట్లోని వారంతా స్వీకరించండి. అదేవిధంగా ఈరోజు పూజ మొత్తం పూర్తయ్యాక ఆరు బయట వెన్నెల్లో పాలను ఒక 10 నిమిషాలు ఉంచి గణపతికి నైవేద్యంగా పెట్టినా కూడా గణపతి అనుగ్రహం చాలా సులభంగా కలుగుతుంది. ఈరోజు రాత్రి 9:30 దాటాక ఆ సమయంలో వినాయకుడి దగ్గర గరికను ఉంచినట్లయితే మీ సమస్త కోరికలు తీరేలా ఆ విఘ్నేశ్వరుడు అనుగ్రహిస్తాడు. గరికను ఎవరైతే ఈ శుభ సమయంలో విఘ్నేశ్వరుడికి సమర్పిస్తారో వారు గణపతిని సంతోషపెట్టిన వారవుతారు. తద్వారా ఆ గణపతి సకల సంపదలను ప్రసాదిస్తాడు.
ఈరోజు ఈ సమయంలో గణపతి ముందు కొంచెం గరికను పెట్టి దాని మీద ప్రమిదను పెట్టి గణపతికి ఎంతో ఇష్టమైన కొబ్బరి నూనెను పోసి 5 ఒత్తులు వేసి దీపం వెలిగించి ఉత్తరముఖంగా గణపతి దగ్గర ఉంచాలి. ఆ తర్వాత గణపతికి కుడుములు కానీ ఉండ్రాలు కానీ నైవేద్యంగా పెట్టాలి. ఇది ఏదీ కుదరని పక్షంలో చిన్న బెల్లం ముక్కను పెట్టినా సరిపోతుంది. ఈ సమయంలో ఇలా చేస్తే సమస్త పాపాలు అగ్నిలో పడిన దూది మాదిరిగా నశిస్తాయి. అంతులేని ఐశ్వర్యం కలిగి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. అలాంటి వారు శివలోకంలో 1000 సంవత్సరాలు సుఖాలు అనుభవిస్తారు. అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. అన్ని ఆటంకాలు తొలగిపోయి ప్రతి పనిలోనూ విజయం కలుగుతుంది. ఇక ఈరోజు ఉదయం సాయంత్రం స్నానం చేసే నీటిలో గరికను వేసుకుని స్నానం చేస్తే చాలు, జన్మ జన్మల పాపాలు దరిద్రాలు ఆ నీటి ద్వారా తొలగిపోతాయి. మీ దేహానికి ఆరోగ్యం కలిగి నూతన ఉత్తేజం వస్తుంది. ఆ గణపతి యొక్క దివ్య ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ కలుగుతాయి. ఇక ఇదే సమయంలో ఎవరైతే ఈ మంత్రాన్ని 21 సార్లు జపిస్తారో వారి సమస్త కోరికలు తీరి మీకు తెలియని అద్భుత శక్తి వస్తుంది. ఆ మంత్రం ఏంటి అంటే శ్రీ నమో హేరంబ మమ సంకష్టం నివారయ నివారయ అనే మంత్రాన్ని 21 సార్లు వినాయకుడి ముందు కూర్చొని జపించాలి. ఈరోజు ఏం చేయకపోయినా సరే సాయంత్రం స్నానం చేసిన తర్వాత చంద్రోదయ సమయంలో గణపతి ముందు ఒక్క బెల్లం ముక్కను ఉంచి గరికను విఘ్నేశ్వరుడికి సమర్పిస్తే చాలు, మీ కష్టాలన్నీ ఆ సంకష్టహర గణపతి తీరుస్తాడు. గరిక అంటే ఆ గణపతికి ఎంతో ఇష్టం. ఈరోజు సాయంత్రం చంద్రోదయ కాలంలో విఘ్నేశ్వరుని ముందు గుంజిళ్ళు తీస్తే చాలు, విఘ్నేశ్వరుడు ఎంతో సంతోషించి మీ కోరికలన్నీ నెరవేరుస్తాడు. దీనికి సంబంధించిన ఒక పురాణ కథ కూడా ఉంది. ఆ కథ ఏంటి అంటే, ఒకసారి శ్రీ మహావిష్ణువు కైలాసానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న వినాయకుడు విష్ణుమూర్తి సుదర్శన చక్రాన్ని చటుక్కున లాక్కొని గబుక్కున నోట్లో వేసుకున్నాడు. శ్రీ మహావిష్ణువు ఎంత బతిమిలాడినా ఇవ్వలేదట. ఈ వింత చర్యకు విష్ణుమూర్తికి ఏం చేయాలో తెలియక తన రెండు చేతులతో తన రెండు చెవులను పట్టుకుని గుంజిళ్ళు తీశారట. ఆ విధంగా చెయ్యగానే వినాయకుడికి నవ్వొచ్చింది. అలా నవ్వుతూ ఉండగానే నోట్లోని సుదర్శన చక్రం జారి కింద పడిపోగా శ్రీ మహావిష్ణువు దానిని తీసుకొని వెళ్ళిపోయాడట. శ్రీ మహావిష్ణువే విఘ్నేశ్వరుని ముందు గుంజిళ్ళు తీయడంతో వినాయకుడికి గుంజిళ్ళు తీసే ఆచారం మొదలయ్యింది.
ఈ విధంగా గుంజిళ్ళు తీసేవారు త్వరగా విఘ్నేశ్వరుని దృష్టిలో పడి వారి కోరికలను తప్పక నెరవేరుస్తాడని చెబుతూ ఉంటారు. అందుకే విఘ్నేశ్వరుడికి మామూలుగా నమస్కరించడం కన్నా గుంజిళ్ళు తీస్తేనే ఇష్టమట. అందుకే ఈ చంద్రోదయ కాలంలో గణపతిని ఈ విధంగా పూజ చేసి గుంజిళ్ళు తీస్తే చాలు, మీ కోరికలు నెరవేరేలా విఘ్నేశ్వరుడు దీవిస్తాడు.